ప్రజల గుండెల్లో స్థానమే తన ఆశయమని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పేదల కోసం పనిచేశానని చెప్పారు. తిరుపతి జిల్లా గూడూరులో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పుట్టినరోజు సందర్భంగా వేదికపై కేక్ కోసిన తర్వాత ఆయన మాట్లాడారు. జగన్ పాలనలో కుంభకోణాలు తప్ప ఏమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నేను బ్యాలెన్స్ తప్పలేదు. నా ఆలోచన ఒకటి, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ పేదవాళ్ళని అభివృద్ధి చేయాలనే ధ్యేయం తప్ప నాకు వేరే కోరిక ఆలోచనే లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను బ్రతికేది ఈ పేదవాళ్ళ కోసం, తెలుగు జాతి కోసం అని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. 5 సంవత్సరాలు ఏం పేరు పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. జే గన్ రెడ్డి పేరు పెడదామా? ఎందుకంటే అతను జగన్మోహన్ రెడ్డి కాదు, జే గన్ రెడ్డి, మోసపు రెడ్డి. అందరినీ మోసం చేసి అతనొక్కడాలని కోరుకునే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏది దొరికినా ఎక్కడ చూసినా కుంభకోణాలు తప్ప ఏమీ లేవు. ఇసుక దోపిడీ, ఇసుక డిపోలు కూడా ఆయనవే, మద్యం షాపులు కూడా ఆయనవే, మద్యం తయారీ కూడా ఆయనదే, భూముల మీద కూడా ఆయనదే పెత్తనం. ఇదే జరిగితే మనందరం బానిసలుగా బతికే పరిస్థితి వస్తా ఉంది. అది నా బాధ, ఆవేదన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అంటే ఈరోజు పేదరిక నిర్మూలన కోసం మాటలు మాట్లాడుతున్నారు. మాటల్లో కాదు, చేష్టల్లో చేసి చూపిస్తాను, అది జరుగుతుంది. ఈ జన్మదిన సందర్భంగా మీ అందరికీ నేను ఇచ్చే హామీ, పేదవాళ్ళకి ఇచ్చే హామీ, పేదరికం లేని సమాజాన్ని చూడడం నా జీవితాశయం, సాధించి తీరుతానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఉద్యోగాల్లో, కాలేజీల్లో 33% రిజర్వేషన్లు పెట్టారు. నాకు మగపిల్లలు ఒక మాట అడిగారు, సార్ మీరంతా 33% పెట్టారు, మెరిట్లో ఎక్కువ వస్తారు, రెండు కలిపితే 60% ఆడబిడ్డలే వస్తారు, మేము 40% కుదించిపోతున్నాం, ఏమంటారంటే నేను ఒక మాట చెప్పాను. అయ్యా, ఇన్ని రోజులు మీరు బాగా చదువుకున్నారు, మీరే పెత్తనం చేశారు, కొన్ని రోజులు మా హవా ఆడబిడ్డలకు వదిలిపెడదాం, ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి 33% ఉద్యోగాల్లో, 33% కాలేజ్ సీట్లలో రిజర్వేషన్లు పెట్టానా లేదా?
అది పెడితే ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుకున్నారు. ఒకప్పుడు వరకట్నం ఉండేది. ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులకు పెద్ద సమస్య, ఎంత డబ్బులు ఇవ్వాలో తెలియదు. ఈ రోజు నేను చెప్తున్నా, నేను ఒక్క నిర్ణయం తీసుకుంటే రివర్స్ కట్నం వచ్చింది. మా ఆడబిడ్డలు మగబిడ్డల దగ్గర డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చారు మీ తల్లిదండ్రులు. నేను ఆలోచించిన ఆలోచన ఇంతవరకు చరిత్రలో మీరు ఒక్కసారి తిరగేయండి. అనేక సమయాల్లో అనేక నిర్ణయాలతో మీ జీవితాలు ప్రభావితం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందుకే మళ్ళా ఒక కార్యక్రమంతో వస్తున్నా, మహా శక్తి. మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆడబిడ్డలందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మీ అందరికీ ఇళ్లు కట్టించే బాధ్యత మాది. టిడ్కో ఇళ్లు వస్తానే ఈ గవర్నమెంట్ ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఒక సెంట్ ఇచ్చాడు, అగ్గిపెట్టి లాంటి ఇల్లు తయారు చేశాడు. ఇంట్లో కనీసం పడుకోవడానికి అవకాశం లేదు. అలాంటి ఇండ్లు కూడా ఇప్పుడేదో నేను ఊళ్ళు కట్టానన్నాడు. నువ్వు కట్టింది ఊళ్ళు కాదు, గూళ్ళు కట్టావు. పిచ్చుక గూళ్ళు ఎట్లయితే పెడతాయో అలాంటి గూళ్ళు కట్టావు తప్ప ఇల్లు కట్టాడమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను కట్టా పేదవాళ్ళ కోసం వెడల్పైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తాగునీరు, కరెంటు, అక్కడ కమ్యూనిటీ భవనాలు అన్నీ కట్టి మీ ఇంటి యొక్క ఆస్తి విలువ పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇతను వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఆ ఇండ్లు కూడా నేను క్యాన్సిల్ చేయను, అవి కూడా అక్కడే కట్టిస్తా మీరు కోరుకుంటే. అదే సమయంలో 2 సెంట్లు భూమి ఇచ్చి మీకు మంచి ఇళ్లు కట్టించే బాధ్యత, 5 సంవత్సరాలు అందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.